నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క ఉద్యోగాలు లేవు అని చెప్పి వింటూ ఉన్నాం, చాలా చాలా ఫ్రీక్వెంట్గా ఈ మాట వింటూ ఉన్నాం.
నమస్తేరా.
రీసెంట్గా మనసుని కలిచివేసింది ఒక ఇన్సిడెంట్, ఫేస్బుక్లో చూశాను. తెలిసిన ఫ్రెండ్కి ఫ్రెండ్ అనమాట, ఉద్యోగం లేదు అని చెప్పి సూసైడ్ చేసుకున్నాడు అబ్బాయి.
ఎంత బాధాకరం.
త్రీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాడట, ఉద్యోగం రాలేదు. సో బాధాకరం. అలా తనువుని చాలించడం అనేది డెఫినెట్గా చాలా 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 బాధాకరమైనటువంటి విషయం. జస్ట్ ఉద్యోగం లేదు అంటే డెఫినెట్గా రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి కదా, మరి ఫ్యామిలీని చూసుకోవాలి, లేకపోతే రకరకాలు ఉంటాయి. సో మరి
అసలు ఎలా బ్రతుకుతారు ఆదాయం లేకపోతే?
ఆదాయం లేకపోతే ఎలా బ్రతుకుతాం?
మన పీఠంకి కూడా అన్నీ అవే. అంటే ఉద్యోగాలు లేక పాపం చాలా మంది వస్తూ ఉంటారు.
వస్తూ ఉంటారు.
వాళ్ళ బాధలు చూస్తే అసలు పిల్లల ఫీజులు ఎలా కడతారు, ఇంటి అద్దెలు ఎలా కడతారు, ఎలా అసలు వాళ్ళు చాలా ప్రాబ్లం.
చాలా చాలా అసలు ఈ సమస్య నుంచి బయటపడాలి, వాళ్ళకి తగిన చక్కటి జాబ్ రావాలి, ఉద్యోగం రావాలి అని అంటే ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
తప్పకుండా పద్మిని, మంత్రం ఉంది. ఆ మంత్రాన్ని వాళ్ళు చదువుకోవాలి ప్రతిరోజు. ఈ మధ్యతరగతి వాళ్ళందరూ కూడా, అసలు లేని వాళ్ళు ఉన్న వాళ్ళకు ఉండదు ప్రాబ్లం, మధ్యతరగతి వాళ్ళే నలిగిపోతారు. ఎలాగా అసలు ఎన్ని విషయాల్లో కూడా అసలు వాళ్ళు బయటకు చెప్పుకోలేరు అనమాట.
కరెక్ట్ కరెక్ట్
బయట లేదు అని కూడా చెప్పుకోలేరు.
కరెక్ట్. అరాకొరా జీతాలు,
అరాకొర జీవితాలు ఇలాగ అన్నీ
ఎంత ఎక్స్పెన్సెస్ కూడా ఎంతలాగా పెరిగిపోయాయి మనకు తెలిసిందే, ప్రతీదీ పెరిగిపోయినటువంటి పరిస్థితి.
చాలా.
అసలు ఉద్యోగమే లేకపోతే ఏం చేస్తాం అసలు?
అందుకే వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా హనుమాన్ గుడికి వెళ్ళాలి ఫస్ట్. హనుమాన్ గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి. హనుమాన్ గుడికి వెళ్ళి హనుమాన్ గుడి చుట్టూ కానీ, అక్కడ ఉండే రావి చెట్టుకు కానీ, అశ్వత్థ వృక్షం అంటాం రావి చెట్టుకి, అక్కడ ప్రదక్షిణలు తొమ్మిది తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోవాలి. అలాగే ఆ రావి చెట్టు కిందే కూర్చొని నేను ఏదైతే మంత్రం చెప్తున్నానో అది పది మాలలు చేయాలి.
పది మాలలు అంటే వెయ్యి ఎనిమిది సార్లు అవుతుంది
పది మాలలు చేయాలి, వెయ్యి ఎనిమిది సార్లు. అలా పదకొండు రోజులు చేయాలి.
కంటిన్యూస్గా.
లెవెన్ డేస్ కంటిన్యూస్ చేస్తే వాళ్ళకి ఆ వీసా ఇంటర్వ్యూలు, జాబ్ ఇంటర్వ్యూస్, వీసాల ఇంటర్వ్యూలు, చాలా మందికి వీసాలు రావట్లేదని బాధపడతారు.
వీసా కూడానా?
జాబ్ ఇంటర్వ్యూస్, జాబ్లో సక్సెస్ కావాలని కోరుకుంటూ ఉంటారు. తప్పకుండా వస్తుందన్నమాట సక్సెస్.
రెసెషన్ కూడా హడలు కొట్టేస్తుంది అక్క యావత్ ప్రపంచాన్ని.
చాలా
ట్రంప్ వచ్చిన తర్వాత అటు అమెరికాలో కూడా రకరకాల ఈక్వేషన్స్ అనేవి మారిపోయాయి. సో
లక్షలు కట్టిన వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చారు. ఇప్పుడు ఆ లక్షల లోన్లు ఎలా తీర్చుకుంటారు?
లక్షల లక్షల లోన్లు ఎలా తీర్చుకుంటారు అసలు వాళ్ళు? అందరికీ కూడా ఈ ఉద్యోగం ఒక ప్రధాన సమస్యగా మారిపోయింది. ఈ రెసిషన్ అనేది చాలామంది జీవితాల్ని ఈ విధంగా, అంటే ఎలాగా సూసైడ్స్ చేసుకునే విధంగా, పాపం అసలు ఎప్పుడు చేయని వాళ్ళు పార్ట్ టైం ఉద్యోగాలు స్విగ్గీలు, జొమాటోల్లో, ఊబర్లు నడుపుకుంటుంటే చాలా బాధేస్తుంది వాళ్ళందరినీ చూసి.
బాగా చదువుకొని అంటే అదేదో తప్పు పనో చిన్న పనో అని కాదు, కాకపోతే వాళ్ళకి తగిన జాబ్ రావాలి కదా డెఫినెట్గా.
చదువుకొని అవును, తగిన జాబ్
ఏదో ఇంజనీరింగ్ చేసేసి నేను కొరియర్ బాయ్లా పనిచేస్తానంటే ఎట్లా కుదురుతుంది?
కుదరదు. దీంతో పాటు ఒక వారం రోజులు సప్తాహ పారాయణం, గురుదేవుడే వీళ్ళని కాపాడగలడు.
గురువే ఉద్యోగాన్ని
అక్కడ గురువే ఉద్యోగాన్ని ఇస్తాడు. వారం రోజులు కూడా సప్తాహ పారాయణం చేసుకోవాలి వీళ్ళు. సప్తాహ పారాయణం వచ్చి ఎక్కడైనా వాళ్ళ ఇంట్లో మాత్రం చేయొద్దంటాను, ఎందుకంటే అదే నెగిటివిటీ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా గురు దేవాలయాల్లో కానీ పీఠాల్లో కానీ వచ్చి వారం రోజులు సప్తాహ పారాయణం చేసి మన పీఠం కూడా రావచ్చు.
మన పీఠం కూడా రావచ్చా?
చేసి ప్రతిరోజు కూడా స్వామికి పసుపు పసుపు అనేది సమర్పించాలి. స్వామి మాకు ఈ ఉద్యోగం రావాలి.
ఎలా సమర్పించమంటారు?
పసుపు నీళ్ళల్లో కలిపేసి అభిషేకించటం కానీ, లేదా పసుపు నీళ్ళల్లో కలిపేసి మేడి చెట్టుకు వేయటం కానీ
మేడి చెట్టుకు వేయచ్చు,
తొందరగా అనుగ్రహిస్తారనమాట. వేసి అక్కడ కూర్చొని పారాయణం వారం రోజులు పారాయణం చేయాలి.
రైట్. అయితే పిల్లల కోసం తల్లిదండ్రులు ఈ విధానాన్ని, మీరు చెప్పేటటువంటి విధానాన్ని, అటు హనుమత్ హనుమాన్ గుడికి వెళ్ళటం కానీ, ఇలా మేడి చెట్టుకి పసుపు నీళ్లు వేయటం కానీ ఇవి చేయొచ్చా?
చేయొచ్చు చేయొచ్చు. ఇప్పుడు హనుమాన్ గుడికి వెళ్ళేది లెవెన్ డేస్ కంటిన్యూస్గా చేయాల్సింది. కంటిన్యూస్గా హనుమాన్ గుడికి వెళ్ళాలి, అక్కడ రావి చెట్టు కింద కూర్చోవాలి. ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని చదవాలి వాళ్ళు.
రైట్
వెయ్యి ఎనిమిది సార్లు పది మాలలు తిప్పి చేయాలి.
రైట్
ఇంకోటి మనం చెప్పింది గురుచరిత్ర పారాయణం చేయాలి, సప్తాహ పారాయణం చేయాలి. గురుచరిత్ర కానీ, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర కానీ, షిరిడి సాయి సచ్చరిత్ర కానీ, గురువుకు సంబంధించిన ఈ మూడు చరిత్రల్లో ఏదో ఒక చరిత్ర పారాయణం చేయాలి.
రైట్. అక్క, ఈ పేరెంట్స్ చేయొచ్చా అన్న క్వశ్చన్ వెనకాల ఒక దీని గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే పిల్లలు, మా పిల్లలు నమ్మరండి దేవుణ్ణి, అసలు ఏ ఏం పెంపకాలో అర్థం అవ్వదు.
అందరు ఇదే చెప్తారు, అసలు నాకు ఎంత మీ పిల్లలు నమ్మనప్పుడు మీ పిల్లల కర్మ అలాగే ఉంటుంది. మీ పిల్లలకి వారానికి ఒకసారి వెళ్ళి నమస్కరించుకోవాలి ప్రతిరోజు దేవుడి దగ్గర.
పెంపక లోపమే అనుకోవచ్చా?
పెంపక లోపమే. మీ పిల్లలు నమ్మరు అని అంటే మీరు ఆ నమ్మకాన్ని కల్పించట్లేదు పిల్లలకి. మీ అమ్మా నాన్నలు మీకు ఎలాంటి నమ్మకాన్ని కల్పించారో మీరు మీ పిల్లలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? మీ తాతయ్యలు అమ్మమ్మలు ఎలాంటి నమ్మకాన్ని కల్పించారో మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు మీ పిల్లలకి?
కరెక్ట్ కరెక్ట్. ఇతర ధర్మంలో ఉన్న వాళ్ళు మనం చూస్తాం, ఇది ఫ్రైడేనో సండేనో చక్కగా వెళ్తారు వాళ్ళు.
సండే ఇదే బాధ పద్మిని నాకు. అందుకే నేను ఏం చెప్తున్నానంటే మంగళవారం హనుమాన్ గుడికి వెళ్ళటం నేర్పించండి. శనివారం ఎందుకంటే వీకెండ్స్ హాలిడేస్ కదా, సాటర్డే ఆర్ సండే మీ పిల్లలకి ఏ రోజు హాలిడే వస్తే ఆ రోజు కంపల్సరీ గుడికి మీరు తీసుకెళ్ళండి, మీరు తీసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలైతే మీరు హ్యాబిట్ చేయండి. ప్రతి ఆదివారం మీకు సెలవు కాబట్టి ఫస్ట్ మీరు వండుకునే నాన్ వెజ్లు కూడా పక్కన పెడితే మంచిది. ఆదివారం రోజు పిల్లల్ని తీసుకెళ్ళటం నేర్పించండి. పొద్దున కాకపోతే సాయంత్రం. మీరు కూడా ఆ రోజు నాన్ వెజిటేరియన్ తినకండి.
ఈ ఆదివారం వచ్చిందంటేనే పెద్ద ఫెస్టివల్, నాన్ వెజ్ ఫెస్టివల్ అన్నమాట.
వచ్చే ఫస్ట్ దాన్ని మానేసి మిగతా రోజులు తినండి.
పర్వాలేదు, ఆదివారం దాన్ని మానేస్తేనే మీకు తొందరగా కూడా అంటే ఏదనుకుంటే అది జరుగుతాయి. పిల్లలకు కూడా నేర్పించండి.
రైట్,
ఎందుకంటే మనకి ఆదివారం అనేది ముఖ్యం.
అవును అవును అవును
ఎటువంటి పనులు జరగాలన్నా, మన వేదాలు తొందరగా మనం మంత్రోచ్చారణ చేయాలన్నా ఆ రోజు తొందరగా కూడా మనకి ఫలిస్తుంది, నేర్చుకుంటాం కూడా.
యా యా
ఆదివారం అనేది ఇంపార్టెంట్ డే మన సనాతన ధర్మంలో. సూర్య అనుగ్రహం కోసము, నవగ్రహాల అనుగ్రహం కోసము మనం ప్రత్యక్షంగా కనిపించే గ్రహాలు సూర్యచంద్రులే కదా
కావాలనే మన ధర్మంలో ఉన్న వాళ్ళని భ్రష్టు పట్టించడం కోసం సండే నాన్ వెజ్ ని తీసుకొచ్చి ఇంపార్ట్ చేశారని అనుకోవచ్చు.
చేశారు. అవును, అలా దాన్ని మానేసేయండి. మానేసి చెయ్యండి. ఏదైనా ఒక సంకల్పం ఉంటే అది నెరవేరాలంటే ఫస్ట్ దీన్ని పాటించండి మీరు, దాన్ని దూరం చేసుకోండి.
రైట్ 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 సరే అక్క.
అయితే నువ్వు చెప్పినట్టురా అలవాటు చేయండి, దయచేసి దయచేసి అలవాటు చేయండి.
పిల్లలు నమ్మరు, మా పిల్లలు చెయ్యరు.
హనుమాన్ని పట్టుకోమని అలవాటు చేయండి. ఆదివారం ఏ గుడి మీ ఇష్టదైవం ఎవరైతే ఆ గుడికి వెళ్ళండి, అమ్మవారి గుడికి వెళ్ళండి, శివాలయంకి వెళ్ళండి, విష్ణు ఆలయాలకు వెళ్ళండి, గురుదేవాలయాలకు వెళ్ళండి. గురువారం సాయంత్రం చాలామంది గురుదేవాలయాలకు వెళ్తున్నారు.
సో ఆల్రెడీ ఇప్పుడు పెద్ద పెద్ద పిల్లలు ఉన్నారు, ఇంకా వాళ్ళు పెద్ద ఇప్పుడు సడన్ గా నమ్మేయండి మీరు చేసేయండి అంటే వాళ్ళు వినరు క్రమేపీ.
అది మాత్రం రాంగ్. వాళ్ళకు ఒక గట్టి దెబ్బ తగులుతుంది చూడు, భగవంతుడి పాదాలే పట్టుకుంటారు.
ఇంకప్పుడు ఇంకేం చేస్తాం?
మనం అనకూడదు, వాళ్ళకి తగిలే దెబ్బ అసలు నేనేం చేయాలి భగవంతుడా అని అహంకారాన్ని ఇక్కడి నుంచి ఇక్కడ దించుతాడు భగవంతుడు.
అప్పుడు నమ్మి తీరవాల్సి వస్తుంది.
నమ్మి తీరాల్సిందే.
ఆ దెబ్బలు తగల్చుకోవడం ఎందుకు కదా.
భగవంతుడు అదే చెప్పాడు రా, సైన్సే గొప్ప అని విర్రవీగుతారంట కలియుగంలో అందరూ. అలాంటి ప్రపంచంలోనే మనం బ్రతుకుతున్నాం. Technology is more than anything అని అన్నిటికంటే సృష్టికర్త అయిన భగవంతుడిని మరుస్తున్నాం. అది
When there is a creation there is a creator, నమ్మాలి.
creator. ఎస్, నమ్మాలి.
రైట్. ఒకవేళ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఆల్రెడీ ఈ తప్పులు ఎవరైతే చేస్తారో మా పిల్లలు నమ్మరండి అని చెప్తున్నారు, ఆ తల్లిదండ్రులు చేసే తప్పులు మీరు చేయకండి. ఒకవేళ చిన్న చిన్న పిల్లలు ఉంటే ఇప్పటి నుంచి మొదలు పెట్టండి చక్కగా.
ఏదో ఒక రోజు సాయంత్రం పూట తీసుకెళ్ళండి, మీ దగ్గరుండి తీసుకెళ్ళండి. పార్కులకి ఎలా తీసుకెళ్తున్నారో అలాగే తీసుకెళ్ళండి అమ్మా, గుడికి తీసుకెళ్ళండి, ఓ దండం పెట్టించడం అది మీకు రక్షణ, మీకు మీ కుటుంబానికి మీ పిల్లలకి రక్షణ, సర్వ ఆపదల నుంచి రక్షణ.
డెఫినెట్. రైట్ రైట్ రైట్
ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్తాను పద్మిని.
తప్పకుండా హనుమంతుడి గుడిలో వెయ్యి ఎనిమిది సార్లు చేయవలసినటువంటి మంత్రం పదకొండు రోజుల పాటు.
ఆ మంత్రము మంత్రం హనుమాను గుడిలో చాలా చిన్న మంత్రమే. ఓం వషట్కారాయ నమః, ఓం వషట్కారాయ నమః అనే మంత్రాన్ని పది మాలలు జపమాలతో పది మాలలు చేసుకొని చక్కగా రావి చెట్టు దగ్గర మీరు చిన్న దీపం వెలిగించుకొని పదకొండు రోజులు కూడా నువ్వుల నూనెతో కానీ ఆవ నూనెతో కానీ దీపం వెలిగించి ఈ ప్రదక్షిణలు చేసుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేసుకొని అక్కడ వెయ్యి ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని ఉచ్చరించి అప్పుడు మీరు ట్రై చేయండి జాబ్కి.
ఓ తప్పకుండా అలా ఉద్యోగ ప్రాప్తి ఎవరైతే దానికోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు ఉంటుంది అంటే కూడా.
Job interviews, visa interviews, job కోసము కూడా ప్రయత్నించేవారు.
రైట్, చాలా చక్కగా వివరించారక. డెఫినెట్ గా లైఫ్ స్టైల్లో మార్పు అనేది అనివార్యం, ఎందుకంటే చాలా రకరకాల ఇబ్బందులతో మనము సతమతం అయిపోతున్నాము. ఆ భగవంతుడు లేడు అని చెప్పడానికి చాలా ఈజీ, ఇంత తృణప్రాయంగా చెప్పేయచ్చు, కానీ ఉన్నాడు అని నమ్మడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది త్రికరణ శుద్ధిగా నమ్మితే తప్ప.
అవును, చాలా మనసా వాచ అని చెప్తాను, అందుకే చాలా కష్టపడాలి.
ఆయన నమ్ముదాము, జీవితాల్ని సాఫీగా వెళ్ళేటటువంటి ఆ, ఏదైతే ఇది ఉందో సాఫీగా వెళ్ళటం అనేది ఇక ఆయన చేతుల్లో వదిలేయటమే. వెరీ మచ్ నమస్తే.
నమస్తే. జై గురుదత్త.
శ్రీ గురుదత్త.